చైనా అధునాతన క్షిపణి గుట్టు భారత్ చేతిలో. భారత్లో లక్ష్యాలను భారత్ భారత్లోని లక్ష్యాలపై దాడి చేయడానికి తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీ దీర్ఘశ్రేణి క్షిపణిని ఉప ఉపయోగించమని పాకిస్తాన్ వాయుసేన అంగీకరించింది. గగనతలం నుంచి గగనత గగనతలంలోకి లక్ష్యాలను లక్ష్యాలను ఛేదించగల ఈ అస్త్రాన్ని యుద్ధంలో వాడటం ఇదే మొదటిసారి. పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి శకలాలను పంజాబ్లోని హోషియాపూర్ సమీపంలో పడ్డాయి. ముఖ్యంగా ఒక అస్త్రం దాదాపుగా చెక్కు చెదరని విధంగా లభ్యమైంది. భారత భద్రతా దళాలు దీన్ని స్వాధీనం చేసుకున్నాయి. ఇప్పుడు దీన్ని విడగొట్టి ఈ అస్త్రంలో వాడిన పరిజ్ఞానాన్ని గుట్టును భారత్ భారత్ ప్రత్యక్షంగా తెలుసుకోనుంది. ఇది భారత్ భారత శాస్త్రవేత్తలకు, భారత ఆర్మీకి ఇది ఎంతో ఉపయోగకరంగా మారింది. ఎందుకంటే చైనా భారత్ భారత్లోని లక్ష్యాలను ఛేదించడానికి భారత్పై ప్రయో భారత్పై ప్రయోగించడానికి తయారు చేసిన క్షిపణిని, ఆ క్షిపణి మన భారత్ భారత్ చేతిలో చిక్కడంతో దానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం, దానికి సంబంధించిన టెక్నాలజీ మొత్తం ఇప్పుడు భారత ఆర్మీ చేతిలో ఉంది. ఈ నెల ఏడున ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులు దిగాక పాకిస్తాన్కు చెందిన J ten, J F seventeen, J Bharat J ten, J F seventeen, J sixteen యుద్ధ విమానాలు గగనతలంలోకి పంపింది. ఈ క్రమంలో సరిహద్దులోని భారత జట్లపైకి ఎల్ ఫిఫ్టీన్ క్షిపణిని ప్రయోగించినట్లు తెలుస్తుంది. ఇది చైనా రూపొందించిన ఆయుధాల్లో ఆయుధాల్లో అత్యంత అధునాతన బీవీఆర్ క్షిపణి. వీటి సాయంతో రఫేల్, సుఖోయ్ థర్టీ కే వంటి భారత యుద్ధ విమానాలను పేల్చి కూల్చును కూల్చినట్లు పాక్ చెప్పుకుంది. అందులో వాస్తవం లేదని తర్వాత ఆర్మీ ప్రకటించింది. అసలు పిఎల్ ఫిఫ్టీ అస్త్రం ఏంటి, దాని ఈ దాని రేంజ్ ఎంత అని ఒకసారి చూద్దాం. పిఎల్ ఫిఫ్టీ అనేది దీర్ఘశ్రేణి క్షిపణి. ఇది రాడర్ గైడెడ్ అస్త్రం. దీన్ని చైనాలోని సిక్స్ జీరో సెవెన్ ఇన్స్టిట్యూట్ అభివృద్ధి చేసింది. China China aerospace science and industry corporation దీన్ని ఉత్పత్తి చేస్తుంది. దీన్ని చైనా తన స్వీయ తన స్వంత అవసరాల కోసం అభివృద్ధి చేసుకున్న వేరియంట్కు రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల పరిధి ఉండవచ్చు. కానీ పాకిస్తాన్కు సరఫరా చేసిన పిఎల్ ఫిఫ్టీన్ విదేశీ వేరియంట్ అయిన పిఎల్ ఫిఫ్టీన్కు గరిష్టంగా నూట నూట నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే దీని పరిధి పరిధిగా ఉంటుందని చెప్తున్నారు. అయితే దీని యొక్క వేగం ఇంధనం ఇందులో ఘన ఇంధనంతో నడిచే డ్యూయల్ పల్స్ రాకెట్ మోటార్ ఉంది. ధ్వని కన్నా ఐదు రెట్లు వేగంగా ఇది దూసుకెళ్తుంది. ఈ క్షిపణిలోని యాక్టివ్ ఎలక్ట్రానికల్లీ స్కాన్డ్ ఆర్ఏ అనే రాడర్ సీకర్ ఉంది. అందువల్ల ప్రత్యర్థి ఉపయోగించే ఎలక్ట్రానిక్ యుద్ధతంత్ర యుద్ధ తంత్రాలను చాలా వరకు తట్టుకోగలదు. టూ వే డాటా సాయంతో మార్గ మధ్యంలోనే సమాచారాన్ని తీసుకోగలదు. సమాచారాన్ని తీసుకొని దాని అనుకూలంగా అది సెల్ఫ్ సెల్ఫ్ చేంజ్మెంట్ చేసుకోగలదు. అలాగే దాని యొక్క వార్ హెడ్ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల హై ఎక్స్ప్లోజివ్ వార్ హెడ్ ఉంది. గగనతలంలో చురుగ్గా విన్యాసాలు చేసుకుంటూ వెళ్ళి లక్ష్యాలను నాశనం చేసే చేసేలా దీన్ని చైనా రూపొందించారు. ఇది అమెరికాకు చెందిన M A I M one twenty AMRAAM, భారత్కు చెందిన అస్త్రాకు పోటీదారుగా చైనా తయారు చేస్తుంది. ఈ క్షిపణి J F seventeen block three, J ten C, J twenty లాంటి యుద్ధ విమానాల నుంచి ప్రయోగించవచ్చు. గగనతల ముందస్తు హెచ్చరికలు, నియంత్రణ వ్యవస్థ, ట్యాంకర్ విమానాలు, యుద్ధ విమానాలను వంటి విలువైన లక్ష్యాలను ఇది ధ్వంసం చేయడానికి వాడచ్చు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ వాడిన పిఎల్ ఫిఫ్టీన్ దీన్ని J ten, J seventeen, J F seventeen, J sixteen వంటి విమానాల్లో ఇది వాడింది. అయితే ఒకటి పంజాబ్లోని పంజాబ్లోని ఒక గ్రామంలో ఇది చెక్కు చెదరకుండా అలాగే పడి ఉంది. ఇప్పుడు దాన్ని పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణిని దాదాపు చెక్కు చెదరని స్థితిలో పంజాబ్లోని ఒక గ్రామంలో పడింది. ఇది పిఎల్ ఫిఫ్టీ క్షిపణి దొరకడం భారత్కు అయాచిత పరమాణం, అదొక వరం అని నిపుణులు చెప్తున్నారు. దీని సీకర్, చోదక data data link, electronic counter counter measures వ్యవస్థలను విశ్లేషించవని విశ్లేషించవచ్చని పేర్కొన్నారు. తద్వారా భారత శాస్త్రవేత్తలు మరింత ఆధునిక ఆధునికమైన స్వదేశీ బీవీఆర్ క్షిపణులను అభివృద్ధి చేయవచ్చు. వైమానిక దళ ఆస్తులను మెరుగ్గా రక్షించడానికి వీలుగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్, కౌంటర్ మెజర్ సామర్థ్యాలను పెంచుకోవచ్చు. ఇలాంటి క్షిపణులు ఖచ్చితత్వంతో ధ్వంసం చేయగలిగేలా ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి గగనతల రక్షణ వ్యవస్థ సామర్థ్యాలను నిర్దిష్టంగా మరింత సానబెట్టవచ్చు. అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి వ్యూహాత్మక భాగస్వామ్య దేశాలతో ఈ వివర ఈ వివరాలను భారత్ పంచుకోవచ్చు. తద్వారా ఆ దేశాలతో సాంకేతిక భాగస్వామ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. చైనాకు చెందిన ఈ తరహా దీర్ఘశ్రేణి క్షిపణుల నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవడానికి అమెరికా ఇప్పటికే A I M two sixty two sixty joint advanced tactical క్షిపణి అభివృద్ధి చేస్తోంది. తాజాగా దొరికిన పిఎల్ ఫిఫ్టీన్ భాగం అగ్రరాజ్యాన్ని పనిని సులువుగా చేయొచ్చు. ఎందుకంటే పి పిఎల్ ఫిఫ్టీన్ అనేది ఇది ధ్వని కంటే ఐదు రెట్లు వేగంగా దూసుకెళ్తుంది. దీని కౌంటర్గా అమెరికా ఇప్పటికే A I M one twenty sorry A I M two sixty joint advance tactical క్షిపణిని అభివృద్ధి చేస్తుంది. ఇది అభివృద్ధి చేయడానికి పిఎల్ ఫిఫ్టీన్ సంబంధించిన రాడార్ సంబంధించిన ఎలక్ట్రానిక్ వార్ఫేర్, కౌంటర్ మెజర్, డేటా లింక్ అండ్ చోదక సీ సీకర్, రాడర్ సీకర్ లాంటి ఈ ఈ టెక్నాలజీలను అమెరికా ఉపయోగించి దీనికన్నా అధునాతమైన లే మరియు దీన్ని ఎలా అడ్డుకోవాలనే టెక్నాలజీని అమెరికా అభివృద్ధి చేయడానికి సులువుగా ఉంటుందనేసి నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా బా చైనా దేశానికి చెందిన దీర్ఘ శ్రేణి క్షిపణి క్షిపణి అయిన పిఎల్ ఫిఫ్టీన్ భారత్లో చే చేరి అది ఒక విధంగా భారత్ ఆర్మీకి, భారత డి శాస్త్రవేత్తలకు, ఈ భారత్ తయారు చే భారత్ తయారు చేస్తున్న అస్త్రాకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు.